భారత జాతీయ కాంగ్రెస్ నేత, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీపై బెదిరింపులకు పాల్పడిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని, వారిని శిక్షించాలని శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. స్థానిక ఇందిరాగాంధీ విగ్రహం కూడలి వద్ద వారు నల్లబ్యాడ్లతో నిరసన తెలియజేస్తూ నినాదాలు చేశారు. శివసేన శాసనసభ్యుడు సంజయ్ గైక్వాడ్ ఢిల్లీకి చెందిన బీజేపీ నాయకులు త్రివేంద్ర సింగ్ రాహుల్ గాంధీని హెచ్చరించడం, రాహుల్ గాంధీ నాలుక కోసి తెచ్చి ఇచ్చిన వారికి పదకొండు లక్షలు బహుమతిగా ఇస్తానని ప్రకటించడం తీవ్రమైన విషయాలని ఈ సందర్భంగా మాట్లాడిన కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి అన్నారు. నాయనమ్మకు పట్టిన గతే రాహుల్ గాంధీకి పడుతుందని ఇంటి ముందుకెళ్లి బెదిరించడం, ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకాకుళం పట్టణంలో రాహుల్ గాంధీ చిత్రపటాన్ని కాలితో తన్నుతూ నిరసన తెలియజేయడం ఉన్మాదుల చర్యగా ఆమె అభివర్ణించారు. ఇటువంటి ఉన్మాదాన్ని తక్షణం నిరోధించాలని ఆమె డిమాండ్ చేశారు. విదేశాల్లో పాత్రికేయులు రాహుల్ గాంధీని ప్రశ్నించేటప్పుడు చెప్పిన సమాధానాలకు బీజేపీ నేతలు భుజాలు తడుముకున్నారని అన్నారు. ఈ సంఘటనలో ఏ ఒక్క దానిపై కూడా ప్రభుత్వం ఇంతవరకు కేసు నమోదు చేయకపోవడం పట్ల నిరసనలో పాల్గొన్న నేతలంతా ముక్తకంఠంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తక్షణం దోషులను అదుపులోకి తీసుకొని కేసులు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ అందుబాటులో లేనందున సహాయకునికి వినతిపత్రం అందజేశారు.
దేశంలో బీజేపీ ప్రభుత్వం పరిపాలన విధానాన్ని ఎంత నిరంకుశత్వంగా ఉన్నదో అని చెప్పడానికి నేడు లౌకికవాదమైనటువంటి పార్టీల్లోనూ దేశంలో లేకుండా చేయాలన్నదే బీజేపీ ఒక ప్రధాన ఉద్దేశంగా కనబడుతుంది. రాహుల్ గాంధీని డైరెక్ట్గా బీజేపీ నాయకులు, నెక్స్ట్ శివసేన నాయకులు కలిసి ఒకరేమో తల తీస్తామంటే ఒకరేమో నాలుక కోస్తామని అన్నంత వ్యక్తిగత దూషణ, అనుచిత వాక్యాలతో ఒక దేశం యొక్క ప్రధాన ప్రతిపక్ష నాయకుడికే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకి ఎలా రక్షణ కలుగుతుంది అనేది మా యొక్క ఉద్దేశం. దేశంలోనూ బీజేపీ పరిపాలనలో దళిత బలహీన వర్గాలకి అస్సలు జీవించడానికే ఏమాత్రమైన హక్కు లేనట్టుగా బీజేపీ పరిపాలన విధానం సాగుతుంది. దేశంలో అతి కొద్దిమంది పారిశ్రామికవేత్తలకి కొమ్ము కాసి దేశం యొక్క సంపదని దోసిపెట్టడానికే బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. దాన్ని నిలదీసినందుకే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తిని అక్కడికే నాయనమ్మని తండ్రిని కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నేడు రాహుల్ గాంధీ గారిని కూడా సరైనటువంటి భద్రత లేకపోయిన విధానం చూస్తే రాహుల్ గాంధీ కూడా ఏదో చేస్తారనే అనుమానంతో మేము ఈరోజు పూర్తి స్థాయిగా దీన్ని ఖండిస్తున్నాం. దీని పట్ల మేము నిరసన కూడా తెలియజేస్తున్నాం.